ఈ దినమున మనము దేవుని వాగ్దానములను స్వతంత్రించుకునుట ఎలా అనే విషయాన్ని గురించి మనము ధ్యానించుకుందాం. బైబిల్లో దేవుని యొక్క వాగ్దానములు ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. మన జీవితంలో ప్రతి సందర్భానికి తగినటువంటి వాగ్దానములు ఉన్నాయి. అయితే ఆ వాగ్దానములను మనం ఏ విధంగా స్వతంత్రించుకోవాలి అన్నటువంటి విషయమును మనం ధ్యానించుదాము. దేవుని యొక్క వాక్యములో అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని అనబడ్డాడు. ఈ లోకంలో ఒకానొక సమయంలో జీవము కలిగిన దేవుణ్ణి ఎవరు నమ్మనటువంటి సమయంలో డెబ్భై ఐదు సంవత్సరముల ఒక ముసలాయన, ఆయన పేరు అబ్రహాం, ఆయన జీవము గల దేవుణ్ణి నమ్ముకున్నాడు. దేవుడు అతనితో మాట్లాడినప్పుడు వెంటనే ఆయన యందు విశ్వాసం ఉంచాడు. విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు ఆయనకు ఎన్నో వాగ్దానములు చేశాడు. ఆయనని గొప్పవాణ్ణి చేస్తానన్నాడు. ఆయన సంతానానికి ఒక గొప్ప దేశం ఇస్తానన్నాడు. ఆయనకు అసలు సంతానమే లేదు, కుమారుని ఇస్తానన్నాడు. ఆకాశంలోని నక్షత్రముల వలె, భూమి మీద ఉన్నటువంటి ఇసుకరేణువుల వలె ఆ కుమారుల నుండి సంతానం రప్పించి ఆ విధంగా చేస్తానని వాగ్దానం చేశాడు. ఈ విధంగా దేవుడు చేసినటువంటి వాగ్దానములన్నిటినీ అబ్రహాము ఏ విధంగా స్వతంత్రించుకున్నాడు మనం తెలుసుకున్నట్లయితే, మనం కూడా దేవుని యొక్క వాగ్దానములను ఏ విధంగా స్వతంత్రించుకోవాలో మనకు కూడా అర్థమవుతుంది. ఆది కాండంలో పద్నాలుగో అధ్యాయంలో మొదటి వచనం నుంచి కూడా మనం చూసినట్లయితే ఒక సందర్భం అక్కడ మనకు రాయబడింది. కొంతమంది రాజులు సొదొమ గొమొర్రా ప్రాంతంలో పరిపాలిస్తున్నటువంటి రాజుల మీదకి దండెత్తి వచ్చి ఆ రాజులను జయించి మరి సొదొమ ప్రాంతంలో ఉన్నటువంటి మనుషులను, వారి సంపదను అన్నిటినీ కొల్లగొని పోతారు, చెరపట్టుకొని వెళ్తారు. అప్పుడు సొదొమ ప్రాంతంలో అబ్రహాము తమ్ముని కుమారుడైనటువంటి లోతు నివసిస్తున్నాడు. లోతు, లోతు భార్య, పిల్లలు కూడా ఆ రాజులు చెరగొని పోయారు. ఈ విషయం ఒకరు వచ్చి అబ్రహాముతో చెప్పినప్పుడు అబ్రహాము తన ఇంట్లో పుట్టి అలవర్చబడినటువంటి మూడు వందల పద్దెనిమిది మంది పనివారితో ఆ రాజులను తరిమి వారితో యుద్ధం చేసి వారు చెరగనిపోయినటువంటి మనుషులందరినీ, సంపదనంతటినీ, లోతును, లోతు కుటుంబాన్ని తిరిగి అన్నిటినీ తీసుకొని వస్తాడు. రాజులను జయించి వస్తున్నటువంటి అబ్రహామును ఎదుర్కోవడానికి ఇద్దరు రాజులు వచ్చారు. వారిలో ఒకరు భూ సంబంధమైన రాజు, ఒకరు పరలోక సంబంధమైనటువంటి రాజు. దేవుని వాక్యంలో ఆది కాండం పద్నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం నుంచి మనం చూసినట్లయితే, అతడు కదొర్లాయోమెరును అతనితో కూడా నున్న రాజులను ఓడించి తిరిగి వచ్చినప్పుడు సొదొమ రాజు అతనిని ఎదుర్కొనుటకు రాజులోయ అను షావేలోయ మట్టుకు బయలుదేరి వచ్చెను. మరియు షాలేము రాజు అనే మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. అప్పుడు అతడు అబ్రామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడును గాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అనియు చెప్పెను. అప్పుడు అతడు అన్నిటిలో ఇతనికి పదియ వంతు ఇచ్చెను. అబ్రాహామును ఇద్దరు రాజులు ఎదుర్కొన్నారు. ఒక రాజు పరలోక సంబంధమైనటువంటి రాజు, ఆయన మొట్టమొదటిగా ఆయన ఎదుర్కొని ఆయనకు రొట్టె ద్రాక్షారసం ఇచ్చాడు. ఆయన మెల్కీసెదెకు, షాలేము రాజు అయినటువంటి మెల్కీసెదెకు అని చెప్పబడ్డాడు. సమాధానమునకు రాజు, షాలేము రాజు అనగా సమాధానమునకు రాజు మెల్కీసెదెకు, సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు అని రాయబడింది. ఈయన ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తు సర్వోన్నతుడైన దేవుని కుడిపార్శ్వన కూర్చుండి ప్రజల కొరకు విజ్ఞాపన చేసేటటువంటి వాడు. ఈయన రాజులను జయిస్తూ వస్తున్న అబ్రాహామును ఎదుర్కొని అతన్ని ఆశీర్వదించాడు. రొట్టె ద్రాక్షారసం ఇచ్చాడు. ఆకాశానికి భూమికి సృష్టికర్త అయినటువంటి సర్వోన్నతుడైన దేవుడి వలన అబ్రాహాము ఆశీర్వదింపబడును గాక అని ఆశీర్వదించాడు. నీ దేవుడు స్తుతింపబడును గాక అని ఆశీర్వదించాడు. అప్పుడు అబ్రాహాము ఆయనకు తన ఆస్తిలో దశమ భాగము, పదో భాగమును అబ్రాహాము ఆయనకిచ్చాడు. ఆయన రొట్టె ద్రాక్షారసం ఇచ్చాడు. ఆ తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత భూ సంబంధమైన రాజు వచ్చాడు, సొదొమ రాజు వచ్చాడు. సొదొమ రాజు వచ్చి అబ్రాహాముతోటి, నీ దగ్గర ఉన్నటువంటి ఆ మనుషులను పనివారు నాకు ఇచ్చి ఈ ఆస్తి అంతా నీవే తీసుకోమని అన్నాడు. అప్పుడు అబ్రాహాము అన్నాడు, ఇరవై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, సొదొమ రాజు మనుషులను నాకిచ్చి ఆస్తి నీవే తీసుకొనమని అబ్రాహాముతో చెప్పగా, అబ్రాహాము, నేనే అబ్రాహామును ధనవంతునిగా చేస్తునని నీవు చెప్పకుండానట్లు ఒక నూలు పోగైనను చెప్పుల వారైనను నీ వాటిలో ఏదైనాను తీసుకొననని ఆకాశమునకును భూమికి నీ సృష్టికర్తను సర్వోన్నతుడను దేవుడునని యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణం చేసి ఉన్నాను అన్నాడు. ఆయన అబ్రాహాము నేనే అబ్రాహామును ధనవంతుడిగా చేస్తున్నని నీవు చెప్పకుండానట్లు నీ ఆస్తిలో ఒక్క నూలు పోగ్గాని చెప్పుల వారుగా నేను తీసుకొన్నాడు. ఇంత క్రితమే షాలేము రాజు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన ఎదుర్కొని ఆయనకు రొట్టె ద్రాక్షారసం ఇచ్చి ఆయన ఆశీర్వదించాడు. అబ్రాహాము అతనికి దశం భాగం ఇచ్చాడు. ధనవంతుడయ్యేటటువంటి ఆశీర్వాదము అబ్రాహాము స్వతంత్రించుకున్నాడు, ఆ వాగ్దానమును స్వతంత్రించుకున్నాడు. కనుక ఈ లోకానుసారమైనటువంటి రాజు నీవే నన్ను ధనవంతుడిగా చేస్తున్నని చెప్పకుండానట్లు నాకు అవసరం లేదన్నాడు. ఈ లోకం మనల్ని ధనవంతునిగా చేయడం దేవునికి ఇష్టం లేదు. దేవుడే మనల్ని ధనవంతులను చేయాలని ఇష్టపడుతున్నాడు. ఏ విధంగా ధనవంతుడు అయ్యేటటువంటి వాగ్దానమును అబ్రాహాము దేవుని యొద్ద నుండి స్వతంత్రించుకున్నాడు అనగా, దేవునికి దశంభాగం ఇచ్చట ద్వారా ఈ లోకంలో ధనవంతుడైనటువంటి వాగ్దానమును అబ్రాహాము స్వతంత్రించుకున్నాడు. రెండవ విషయము, అబ్రాహాముకు దేవుడు భూమిని ఇస్తానని వాగ్దానం చేశాడు. ఆది కాండం పదిహేనవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఏడవ వచనం నుండి పదకొండవ వచనం వరకు, మరియు ఆయన నీవు ఈ దేశమును స్వతంత్రించుకున్నట్లు దాన్ని నీకిచ్చుటకు కల్దీల ఊరను పట్టణంలో నుండి నిన్ను యువతలకు తీసుకొని వచ్చిన యెహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు, ప్రభు అని యెహోవా, నేను దీన్ని స్వతంత్రించుకునేదని నాకెట్లు తెలియననగా, ఆయన మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావుర పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను. అతడు అవన్నీ తీసుకొని వాటి నడుమకు ఖండించి దాని ఖండమునకు ఎదురుగా నుంచెను. అతడు పక్షులను ఖండింపలేదు. గద్దల కళేబరముల మీద వాలినప్పుడు అబ్రాహాము వాటిని తోలివేశాను. ప్రభువా, నీవు ఈ భూమిని నాకు ఇస్తావు, నేను స్వతంత్రించుకుంటాను అని నాకు ఎట్లా తెలుస్తుంది అనగా, దేవుడు ఆయనకు మూడేళ్ల పెయ్యను, మూడేళ్ల మేకను, మూడేళ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావుర పిల్లను తీసుకొని వచ్చి నాకు బలివ్వమని దేవుడు సెలవిచ్చాడు. జంతువులు భూమిలో నుండి పుట్టుకొని వచ్చినటువంటి దేవుని యొక్క మాట వలన తెల్ల గువ్వ, పావుర పిల్ల అవి ఆకాశంలో ఎగిరేటటువంటి, అనగా భూమి, ఆ భూమి పైనటువంటి ఆకాశము అబ్రాహాముకి దేవుడు ఇవ్వడానికి దేవుడు ఆ జంతువులను పక్షులను బలివ్వమని చెప్పాడు. అబ్రాహాము వాటిని దేవుడు చెప్పిన రీతిగా బలి ఇచ్చాడు. బలిచ్చినప్పుడు ఇదే పదిహేనవ అధ్యాయంలో పదిహేడు పదిహేడు నుండి ఇరవై ఒకటో వచనం వరకు మనం చూసినట్లయితే, మరియు ప్రొద్దుగురికి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యి అగ్నిజ్వాలయును కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను. ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అని యూఫ్రటీస్ నది వరకు ఈ దేశమును, అనగా కేనీలను, కనిజ్జీలను, కద్మోనీలను, హిత్తీలను, పెరిజ్జీలను, రెఫాయిలను, అమోరీలను, కనానీలను, గిర్గాషీలను, యెబూసీలను నీ సంతానమునకిచ్చినని అబ్రాహాముతో నిబంధన చేసెను. హల్లెలూయా.
దేవుడు అబ్రాహాముకు చెప్పిన రీతిగా అబ్రాహాము జంతువులను పక్షులను బలి ఇచ్చినప్పుడు దేవుడు ఈ దేశాన్ని, ఈ జాతి ప్ర ఈ జాతుల ప్రజలందరూ నివసిస్తున్నటువంటి ఈ దేశాన్ని నీ సంతానానికి ఇస్తున్నానని దేవుడు అబ్రాహాముతో నిబంధన చేశాడు. ఇక్కడ భూమిని పొందుకునేటటువంటి వాగ్దానమును అబ్రాహాము దేవునికి జంతువులను పక్షులను ఇచ్చట ద్వారా స్వతంత్రించుకున్నాడు. ఈ దేశాన్ని పొందుకునేటటువంటి వాగ్దానం స్వతంత్రించుకున్నాడు. అదే రీతిగా ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే మొదటి వచనం నుండి దేవుడు మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడుగా, త్రియేక దేవుడుగా, ముగ్గురు వ్యక్తులుగా అబ్రాహాము ఇంటికి వచ్చాడు. ఒక రోజున అబ్రాహాము ఎండవేళ తన గుడార్పు ద్వారము, ఇంటి ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడ్డాడు. అతను కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు వ్యక్తులుగా దేవుడు అతనికి కనబడ్డాడు. కనబడినప్పుడు అబ్రాహాము వెంటనే ప్రభువుని ఎదుర్కొని, రా ప్రభువా, నీ దాసుని దగ్గర అలసట తీర్చుకోవడానికి వచ్చావు, నన్ను దాటిపోవద్దు, నేను నీళ్లు తెప్పిస్తాను, కాళ్ళు కడుక్కొని చెట్టు కింద కూర్చొని అలసట తీర్చుకోండి, కొంచెం ఆహారం తెస్తాను, మీ ప్రాణాలను బలపరుచుకోండి అని చెప్పాడు. అప్పుడు వారు నీవు చెప్పినట్లే చేయమన్నాడు. అబ్రాహాం వెంటనే ఇంట్లోకి వెళ్ళి శారాతో చెప్పి మూడు మానికల మెత్తని పిండి తీసుకొచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పాడు. పశువుల మందకు వెళ్ళి ఒక లేత దూడను తీసుకొని వచ్చి పనివానికి ఇచ్చి సిద్ధం చేయమన్నాడు. పాలను వెన్నను తీసుకొని వచ్చాడు. అన్నీ సిద్ధం చేసి తీసుకొని వచ్చి దేవుని ఎదుట పెట్టినప్పుడు దేవుడు అబ్రహాం ఇంట్లో భోజనం చేశాడు. భోజనం అయిపోయిన తర్వాత పదో వచనంలో దేవుడు అబ్రహాముకి కుమారుడిని ఇస్తానన్నటువంటి వాగ్దానంను స్వతంత్రింపజేశాడు. పదో వచనంలో, అందుకైన మీదటికి ఈ కాలంలో నీ యొద్దకు నిశ్చయముగా మరల వచ్చేదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. వచ్చే సంవత్సరం మళ్ళీ నీ దగ్గరకు వస్తాను అబ్రహమా, అప్పుడు నీ భార్య ఒక కుమారుని కంటుంది అని చెప్పాడు. కుమారుని ఇస్తానని దేవుడు చేసినటువంటి వాగ్దానమును, ఆ వాగ్దాన రూపంలో ఉన్నటువంటి ఆశీర్వాదమును అబ్రహాము దేవునికి భోజనం పెట్టుట ద్వారా స్వతంత్రించుకున్నాడు. ఇదే రీతిగా ఆ ఒక్క కుమారుని దేవుడు ఆశీర్వదించి మరి అతనిలో నుండి ఆకాశ నక్షత్రముల వలె, భూమి మీద ఉన్నటువంటి ఇసుకరేణువుల వలె అతని నుండి సంతానమును దేవుడు ఉద్భవింపజేయాలి. మరి ఆ యొక్క వాగ్దానం కూడా మిగిలింది. ఆ వాగ్దానాన్ని కూడా ఏ విధంగా అబ్రాహాము స్వతంత్రించుకున్నాడో ఇక్కడ చూడండి. ఇరవై రెండో అధ్యాయం, ఆదికాండం ఇరవై రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడైయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకుని తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పెను. చూసారా, నీకొక్కగానొక్క కుమారుని నాకు బలివ్వమని దేవుడు అబ్రహాంతో చెప్పాడు. అబ్రహాం ఏమాత్రం వెనుకాడలేదు. తన కుమారుని తీసుకొని బయలుదేరాడు. దేవుడు చూపించినటువంటి స్థలానికి వచ్చాడు. మోరియా పర్వతం దగ్గరకు వచ్చాడు. వచ్చినప్పుడు పనివారితో చెప్పాడు, మీరు ఇక్కడ ఉండండి, నేను నా కుమారుడు పర్వతం మీదకి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించి వస్తాము అని చెప్పాడు. ఇస్సాకు తల మీద మరి కట్టెల మోపు పెట్టాడు, నిప్పు తీసుకున్నాడు, కత్తి తీసుకున్నాడు, కొండెక్కి వెళ్తున్నాడు. ఇస్సాకు అడిగాడు, తండ్రి అన్నాడు, ఏమి నా కుమారుడా, దహనబలికి కట్టెలు నిప్పు ఉంది కానీ మరి గొర్రెపిల్ల లేదనగా పర్వతం మీద యెహోవా చూసుకుంటాడులే అని అబ్రహాం చెప్పి తీసుకొని వెళ్ళాడు. పర్వతం మీదకి వెళ్ళిన తర్వాత ఎటువంటి మనస్సుతో దేవుడు అబ్రహాము పర్వతం మీదకి వెళ్ళిన తర్వాత ఎటువంటి మనస్సుతో అబ్రహాము దేవునికి తన సొంత కుమారుని బలి ఇవ్వటానికి ఉపక్రమించాడో ఇక్కడ మీరు చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. తొమ్మిదవ వచనంలో, ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, అలాగు వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి ఆ పీఠము పైనున్న కట్టెల మీద ఉంచెను. బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి, బలిపీఠమును కట్టి చక్కగా పేర్చి అన్నటువంటి ఆ మాటలో అబ్రహాము ఎటువంటి మనస్సుతో దేవునికి తన సొంత కుమారుని బలి ఇస్తున్నాడో, ఎంత ఇష్టపూర్వకంగా ఆయన బలి ఇస్తున్నాడో అతని మనస్సు మనకు అర్థమవుతుంది. హల్లెలూయా. ఎవరైనా తన సొంత కుమారుని దేవుడు బలి ఇవ్వమని అడిగినప్పుడు మరి ఎటువంటి మనస్సు ఎటువంటి మనస్సుతో ఇస్తారు? మీరే ఒక్కసారి ఆలోచించండి. కట్టెలు చక్కగా పేర్చి అన్న దాంట్లో అబ్రహాం యొక్క మనస్సు కనబడుతుంది మనకు. ఎటువంటి మనస్సుతో కుమారుని దేవునికి బలిస్తున్నాడు, ఎంత ఇష్టపూర్వకంగా కుమారుని దేవునికి బలిస్తున్నాడు, ఎంత సంతోషంతో దేవునికి కుమారుని బలిస్తున్నాడు, ఎటువంటి విధేయతతో దేవునికి బలిస్తున్నాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుని బంధించి దాని మీద పెట్టి చెయ్యి ఎత్తాడు. వెంటనే పరలోకం నుండి యెహోవా దూత, ఇక్కడ కూడా యెహోవా దూత అనగా ఇక్కడ మామూలు దూత కాదండి, యెహోవా యొక్క అంబాసిడర్ ఎవరనగా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన అబ్రహాముతో పాత నిబంధన కాలంలో యేసుక్రీస్తు యొక్క పేరు గుప్తంగా ఉంచబడి ఉంది. కొన్ని చోట్ల ఆయన యెహోవా దూత అని చెప్పబడ్డాడు, కొన్ని చోట్ల దేవుని దూత అని అనబడ్డాడు. అక్కడ సందర్భాన్ని బట్టి మనము మామూలు దేవుని దూతన లేకపోతే ప్రభుని యేసుక్రీస్తు వచ్చింది అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ యెహోవా దూత అబ్రహామా అబ్రహామా అని పిలిచాడు. అందుకని చిత్తము ప్రభువా అన్నాడు. ఒక మామూలు దూతని చిత్తం ప్రభువా అని అబ్రహాము సంబోధించలేడు, అనలేడు. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తే. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకము, అతనేమీ చేయకము, నీకొక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుతీయలేదు కనుక నీవు దేవునికి భయపడవాడవని ఇందువలన నాకు కనబడుచున్నది అని అన్నాడు. హల్లెలూయా. దేవుడు అబ్రహామును కుమారుని బలివ్వకుండా ఆపేశాడు. ఆపేసిన తర్వాత దేవుడు అబ్రహాముతో పదిహేడవ వచనంను పదిహేడవ వచనంలో మాట్లాడుతున్నాడు. పదహారు పదిహేడు వచనాలు చూడండి. నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఇయ్య వెనుక తీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానము నిశ్చయముగా విస్తరింపజేసేదను. నీ సంతతి వారు తమ శత్రుల గవిని స్వాధీనపరచుకొందురు. మరియు నీవు మా నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడును బడును నాతోడని ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను. హల్లెలూయా. నీకొక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్యడానికి నీవు వెనక తీయలేదు కనుక నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేస్తాను అని దేవుడు మరి అబ్రహాముతో సెలవిచ్చాడు. ఇక్కడ నిశ్చయమైంది, ఇక్కడ ఖాయమైంది, ఇక్కడ అబ్రహాము స్వతంత్రించుకున్నాడు. ఈ విధంగా అబ్రహాము దేవుని యొక్క వాగ్దానములను, వాగ్దాన రూపంలో ఉన్నటువంటి ఆశీర్వాదములను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా దేవునికి ఏదో ఒకటి ఇచ్చట ద్వారానే స్వతంత్రించుకున్నాడు. కానీ దేవునికి ఇవ్వకుండా ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అబ్రహాము స్వతంత్రించుకోలేదు. దేవుడి వాగ్దానములన్నింటినీ అబ్రహాముకు కొత్తగా చేయలేదు. అబ్రహామును ఎప్పుడైతే దేవుడు పిలిచాడో, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఎప్పుడైతే దేవుడు అబ్రహామును పిలిచాడో అప్పుడే ఈ వాగ్దానములన్నీ దేవుడు అబ్రహాముకి చేశాడు.
అయితే ఈ వాగ్దాన రూపంలో ఉన్నటువంటి ఆశీర్వాదములను అబ్రహాము దేవునికి ఏదో ఒకటి ఇచ్చడం ద్వారానే స్వతంత్రించుకున్నాడు, కానీ దేవునికి ఇవ్వకుండా ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా స్వతంత్రించుకోలేదు. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని గ్రహించండి. మొట్టమొదటి విశ్వాసి, విశ్వాసులకు తండ్రి అనబడినటువంటి అబ్రహామే దేవునికి ఏదో ఒకటి ఇచ్చడం ద్వారానే ఆయన వాగ్దాన రూపంలో ఉన్నటువంటి ఆశీర్వాదములన్నిటినీ స్వతంత్రించుకున్నాడే. అటువంటప్పుడు మనం కూడా ఏ విధంగా దేవుని యొక్క వాగ్దానములను స్వతంత్రించుకోగలము? దేవుని యొక్క వాక్యములో ఎన్నో వాగ్దానాలు మనకున్నాయి. ఈ వాక్యం ఇచ్చినటువంటి దేవుడు ఈరోజు కూడా సజీవుడుగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ స్వరూపిగా మన ప్రక్కనే ఉన్నాడు. అంతేకాకుండా ఈ విధంగా దైవజనుల ద్వారా దేవుడు వాక్యాన్ని ప్రకటించి, దైవజనుల ద్వారా దేవుడు మీ కొరకు ప్రార్థింపజేస్తున్నప్పుడు దైవజనులు మీ కొరకు చేసే ప్రతి ప్రార్థన అది దేవుడు మీకు చేసేటటువంటి వాగ్దానము. ఆ వాగ్దానములను, వాగ్దాన రూపంలో ఉన్నటువంటి ఆశీర్వాదములను మీరు స్వతంత్రించుకోవాలంటే తప్పకుండా దేవునికి ఏదో ఒకటి ఇచ్చట ద్వారా మీరు స్వతంత్రించుకోగలరు, కానీ ఇవ్వకుండా మీరు దేవుని యొక్క వాగ్దానములలో, వాగ్దాన రూపంలో ఉన్నటువంటి ఏ ఆశీర్వాదాన్ని కూడా మీరు స్వతంత్రించుకోలేరని ఈ రోజున దేవుని యొక్క సేవకునిగా మీకు సెలవిస్తున్నాను. కనుక దేవుని యొక్క వాగ్దానములను మనం స్వతంత్రించుకోవాలంటే తప్పకుండా మనం దేవునికి ఇవ్వాలి. అబ్రహాము ధనవంతుడైనటువంటి వాగ్దానమును దేవునికి దశభాగం ఇచ్చడం ద్వారా స్వతంత్రించుకున్నాడు. కనాను దేశమును పొందుకునేటటువంటి వాగ్దానమును దేవునికి జంతువులను, పక్షులను బలించడం ద్వారా స్వతంత్రించుకున్నాడు. కుమారుని పొందుకునేటటువంటి వాగ్దానము దేవుడి ఇంటికి వచ్చినప్పుడు ఆయనకు భోజనం పెట్టి వాగ్దాన రూపంలో ఉన్నటువంటి ఆశీర్వాదం స్వతంత్రించుకున్నాడు, కుమారుని పొందుకున్నాడు. మరి ఆ కుమారులోంచి ఆకాశ నక్షత్రంలో భూమి ఇసుకరేణులలో సంతానం విస్తరింపజేసే వాగ్దానమును, ఆ ఆశీర్వాదమును ఆ కుమారుని బలిచ్చట ద్వారానే స్వతంత్రించుకున్నాడు. కనుక మనం కూడా దేవుని యొక్క వాక్యములను, వాగ్దానములను, దైవజనులు చేసేటటువంటి ప్రార్థనల ద్వారా దేవుడు నీకు చేసే వాగ్దానములను మనం స్వతంత్రించుకోవాలంటే తప్పకుండా దేవునికి ఇచ్చట ద్వారానే మనం స్వతంత్రించుకుంటాం, కానీ ఇంకా వేరే మార్గము ఏదీ లేదని ప్రభు యేసుక్రీస్తునామములో మీకు తెలియజేస్తున్నాను. మీ కొరకు నేను ప్రార్థించబోతున్నాను. మీ కొరకు చేసే ప్రతి ప్రార్థన కూడా దేవుడు మీకు చేసేటటువంటి వాగ్దానము. ఈ వాగ్దానములను మీరు స్వతంత్రించుకోవాలంటే తప్పకుండా మరి దేవుని పరిచర్యకు మీరు తప్పకుండా ఇవ్వాలి. దేవుని పరిచర్య కొరకు ఇచ్చింది మీరు దేవునికి ఇచ్చినట్టు లెక్క, దేవుని రాజ్యంలో విత్తనం విత్తిన దాని కింద లెక్క అది. కనుక తప్పకుండా వాగ్దాన రూపంలో ఉన్నటువంటి ఆశీర్వాదములు మీరు స్వతంత్రించుకుంటారు. దైవజనులు చేసేటటువంటి ప్రార్థనల రూపములలో ఉన్నటువంటి ఆశీర్వాదములను మీరు స్వతంత్రించుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ప్రభా, ఇదిగో ఈ సమయంలో నాయన ఇంతవరకు నాయన ఇదిగో ఈ టీవీ చూస్తున్నటువంటి బిడ్డలందరితో మీరు మాట్లాడేందుకు స్తోత్రం. అవును ప్రభువా, దేవుని యొక్క వాగ్దానములను, దేవుని యొక్క ఆశీర్వాదములను ఏ విధంగా స్వతంత్రించుకోవాలో నాయన ఈ ప్రజలకు మీరు బోధించేందుకు స్తోత్రం, నేర్పించేందుకు స్తోత్రం. ప్రభువా, ఇదిగో ఈ బిడ్డల హృదయాల్లో ఈ వాక్యాన్ని మీరు ముద్రించండి, ముద్రించండి, ఎన్నడూ మర్చిపోకుండా ముద్రించండి. ప్రభా, నీ వాక్యానుసారంగా వీరు జీవించడానికి నీ కృప దయచేయండి నా నీకు స్తోత్రములు యేసుక్రీస్తు ప్రభువా. అంతేకాకుండా నాయన ఇదిగో బిడ్డల ప్రభువా నాయన నీ పరిచర్య కొరకు ఇచ్చేవారుగా ఉన్నట్లుగా బిడ్డలు ఆశీర్వదించండి. నాయన నీకిచ్చి ప్రతి వాగ్దాన రూపంలో ఉన్నటువంటి ఆశీర్వాదం స్వతంత్రించుకుంటే బిడ్డలకు సహాయం దయచేయండి. యేసు ప్రభా, నీ కృపను అనుగ్రహించండి నాయన, నీకు స్తోత్రములు. ఈ సమయంలో ప్రభువా ఈ బిడ్డల విషయమే నాయన నిన్ను ప్రార్థిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువా, దయచేసి ఈ సమయంలో నాయన ఈ బిడ్డల విషయమై మీరు కనికరతో కదిలించబడి వీరి అక్కర తీర్చండి. వీరి జీవితాల కుటుంబాల ప్రభువా అద్భుతములు జరిగించి అద్భుత రీతిగా వీరి అక్కర్లన్నీ తీర్చండి నాయన, నీకు స్తోత్రం యేసుక్రీస్తు ప్రభువా. ఇదిగో నాయన ప్రభువా, పిల్లలు లేని వారికి పిల్లల్ని అనుగ్రహించండి నాయన. వీరి పిల్లలకు మంచి భవిష్యత్తును అనుగ్రహించండి, మంచి ఉద్యోగంలో అనుగ్రహించండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యేసు ప్రభా మంచి ఐశ్వర్యం అనుగ్రహించండి. వీరి జీవితాల కుటుంబాల ప్రభా ప్రతి అక్కరకు తగినంత ద్రవ్యమును అనుగ్రహించండి. ఆత్మీయ ఆశీర్వాదాలు కుమ్మరించండి. అన్ని విషయంలో వీరిని ఆశీర్వదించండి ప్రభా, నీకు స్తోత్రం. నీ దాసునిగా ప్రభా నీవు నాకు అనుగ్రహించిన అధికారాన్ని బట్టి ఇదిగో ఈ బిడ్డల్లో ఏమైనా రోగములతో వ్యాధులతో బాధపడుతుంటే వారి కొరకు నేను ప్రార్థిస్తున్నా ప్రభా, నీకు స్తోత్రం. నీ దాసునిగా నీవు నాకు అనుగ్రహించిన అధికారాన్ని బట్టి ఇదిగో ఇప్పుడే ఈ ప్రజల్లో రోగులైనటువంటి వారిని, వ్యాధిగ్రస్తులను పట్టి పీడిస్తున్నటువంటి ఆ రోగములను, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని, ప్రతి విధమైనటువంటి బలహీనతలను, వాటి యొక్క మూలములను, అవి తీసుకొచ్చినటువంటి దురాత్మలను, సాతాను శక్తులను, బాణం శక్తులను, చేతబడి శక్తులను యేసుక్రీస్తు ప్రభు నామములో ఎప్పుడే నేను బంధిస్తున్నాను, గద్దిస్తున్నాను, శపిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు నామములో ఇప్పుడే మీరు ప్రజలను విడిచిపోదురుగాక, మరి ఎన్నడు వీరిని ముట్టకుందురుగాక.
యేసుక్రీస్తు ప్రభు నాయన శిలువలో నీ పొందిన గాయముల చేత ప్రభా ఈ బిడ్డలకి ఇప్పుడే నేను సంపూర్ణ విడుదల ఇస్తున్నాను, సంపూర్ణ స్వస్థతనిస్తున్నాను నాయన. ఈ బిడ్డల అరికాళ్ళములకు నడినెత్తల ప్రాణాత్మ దేవులలో ప్రభా ఇప్పుడే నాయన నీ శాంతి, సమాధానము, నీ ఆరోగ్యం, నీ బలం, నీ పరిశుద్ధాత్మ శక్తిని యేసునామములో ఇప్పుడే నేను నింపుతున్నాను నీకు స్తోత్రములు. యేసుక్రీస్తు ప్రభునాలో ప్రభా వీరి గృహములలో ఇప్పుడే నీ పరిశుద్ధాత్మ సన్నిధి నింపబడును గాక. వీరి కుటుంబాలలో నీ శాంతి సమాధిని ఇప్పుడే నింపబడును గాక. వీరికి వీరి కుటుంబాల ప్రతి ఒక్కరికి ప్రభా నిత్యము నీ కాపుదలు అనుగ్రహించబడును గాక. నీ సన్ని తోడుగా ఉండును గాక. ప్రభా నీకు స్తుతులు స్తోత్రం తెలుసున్నాను. పరిశుద్ధాత్మ దేవా, ఇదిగో అబ్రహాం ఏ విధంగా అయితే నానా నీకిచ్చి ప్రతి ఒక్క వాగ్దాన రూపంలో ఉన్నటువంటి ఆశీర్వాదం స్వతంత్రించుకున్నాడు, అదే రీతిగా ప్రభా ఈ బిడ్డలు నీ పరిచర్యకు ఇచ్చినట్లుగా పరిశుద్ధాత్మ చేత వీరిని ప్రేరేపించండి. ఇదిగో వీరిలో పిసినితనము, లోభత్వం కలిగజేస్తున్నటువంటి ఆత్మలను యేసుక్రీస్తు ప్రభువులపై నేను బంధిస్తున్నాను, గద్దిస్తున్నాను, శపిస్తున్నాను. పిసినితనము, లోభత్వం కలిగజేసే ఆత్మలు ఈ ప్రజల్ని ఇప్పుడే విడిచిపోను గాక. ప్రభా శిలువలో నీ పొందిన గాయం ఇచ్చిన వీరికి ఇప్పుడు సంపూర్ణ విడుదల, సంపూర్ణ స్వస్థత అనుగ్రహిస్తున్నాను యేసునామములో ప్రభా. అబ్రహాముకు నాన్న నీవు ఇచ్చినటువంటి ఇచ్చేటటువంటి ఆత్మ, నీకు ఇచ్చేటటువంటి ఆత్మ, నీ నీ ఎడల విధేయత కలిగించే ఆత్మ ఇప్పుడే బిడ్డలో సమృద్ధి కుమరించబడును కాక నీ పరిశుద్ధాత్మ శక్తి చేత. నాయన బిడ్డల్ని పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. అన్ని విషయాలలో వీరిని ఆశీర్వదించండి నాన్న స్తోత్రం. ఈ బిడ్డల జీవితాల ద్వారా, కుటుంబాల ద్వారా ప్రభా నాన్న మీరు మహిమ పొందుకోండి, మీ రక్షణ వీరికి అనుగ్రహించండి, దీర్ఘాయుషు దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామాన ప్రార్థించి స్తుతించి మహిమ చెల్లించి వేడుకొని పొంది ఉన్నాము పరమ తండ్రి. Amen, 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 amen.